Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్ర యష్మి నడుం మీద గిచ్చేస్తూ, ఏంటే సూటిగా నా వైపు చూసి మాట్లాడకుండా దిక్కులు చూస్తూ మాట్లాడుతున్నావు అని ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ అన్నాడు. నేనేమీ దిక్కులు చూడటం లేదు, నీ వైపే చూసి మాట్లాడుతున్నాను అని అతను గిచ్చిన చోట రుద్దుకుంటూ చిరుకోపంగా అన్నది. అంతకు మించి ఎక్కువగా సీరియస్ అతని మీద చూపించలేక, చూపించినా ఎక్కువసేపు ఆ సీరియస్నెస్ అనేది మెయింటైన్ చెయ్యలేదు అని తనకు బాగా తెలుసు కాబట్టి ఆమె రియాక్షన్స్కి నవ్వుకుంటూ ఆమెను ఇంకా దగ్గరకు లాక్కొని, రెండు రోజులు నీ దగ్గరకు రాలేదని కోపమా అని ఆమె బుగ్గ పట్టుకు లాగుతూ అడిగాడు. అంటే కోపమా అని అడిగితే కొంచెం అలాంటిదేలే అని మూతి తిప్పుతూ అంటూ, చెప్పటం మర్చిపోయాను, రేష్మ వచ్చింది, మరొక రెండు నెలల్లో తన పెళ్ళి అంట అని రుద్ర రియాక్షన్ ఎలా ఉంటుందా అని భయంతో కళ్ళు మూసుకొని చెప్పేసింది. రుద్ర చాలా కూల్గా సోఫాలో కూర్చుంటూ తన కొడుకుతో ఆడుకుంటూ, నాకు కూడా చెప్పింది, ఫస్ట్ కార్డ్ నాకే ఇవ్వటానికి వచ్చింది, నాకు కూడా రేష్మ పెళ్ళి అని తెలియగానే హ్యాపీగానే అనిపించింది, తా అది కూడా రాజారావుని పెళ్లి చేసుకోవటం అని రేష్మ పెళ్ళి అనేది తనకు అసలు మ్యాటరే కాదు అన్నట్లుగా మాట్లాడాడు. యష్మి ఎగ్జైట్మెంట్తో, అంటే ఇప్పుడు నీకు రేష్మ మీద కోపం లేదా అని ఆశ్చర్యంగా అడిగింది. లేదు, తన మీద కోపం పెట్టుకునేంతగా తను ఇప్పుడు ఏమీ చేయలేదు కదా, హ్యాపీగా తన లైఫ్ ఏంటో తానే చూసుకుంటుంది, ఎవరిని కదిలించటం లేదు కదా, నన్ను కదిలిస్తే నాకు కోపం వస్తుంది అని అన్నాడు రుద్ర. అంతేలే, ఇంకా కోపం ఎక్కడ ఉంటుంది, ఆల్రెడీ అప్పుడు కోపం తీర్చేసుకున్నావు కదా, కారు గుద్దేసి చెయ్యాల్సిన ఘోరమంతా చేసేసి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఎందుకు ఉంటుందిలే కోపం, ఇంకా నీ కోపం చూసి ఆ రేష్మ బ్రతికి ఉండగలదా? అందుకే మారిపోయి పెళ్లి చేసుకుని నీ ముందు కూడా ఉండకుండా వేరే ఇంటికి వెళ్ళిపోవాలి అని ఫిక్స్ అయిపోయింది. పాపం రేష్మ, నిన్ను ప్రేమించినందుకు తన జీవితాంతం ఎలా ఉంటుందో, ఎలా అయిపోయిందో తన జీవితం అని మనసులో అనుకుంటున్నాను అని పైకే అనేసింది. ఏంటే సెటైరా, అది కూడా నా మీదే అని కొడుకుతో ఆడుకుంటూనే రు యష్మితో అన్నాడు రుద్ర. అయ్యో నేనా మీ మీద సెటైరా? అసలు మీ మీద సెటైర్ వేస్తే నేను రిటైర్ అయిపోతాను అని తెలుసు కదా, మరి అటువంటప్పుడు నేను మీ మీద సెటర్ వెయ్యగలనా రుద్ర గారు అని యష్మి వెటకారంగా అన్నది. ఈ మధ్య నీకు బాగా వెటకారాలు ఎక్కువయ్యాయి కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత తగ్గిస్తానే అని ఆమె తల మీద మొట్టికాయ వెయ్యాలి అంటూ ఆమె నిలబడి ఉండటంతో ఆమె తల మీద కొట్టడం కుదరక తనకు అందుబాటులో ఉన్న ఆమె నడుముని గట్టిగా గిచ్చేశాడు.
ఎగిరి ఒక్క గెంతు గెంతి, అబ్బా రుద్ర ఏంటి నీ పని, ఇలా గిచ్చేస్తే ఎట్లా, ఇంకా నువ్వు మర్చిపోయావు ఏమో అనుకున్నాను, గుర్తు చేస్తున్నావా నాకు అని గుర్రుగా చూసింది కాలేజీలో అతను చేసిన పనిని. ఈ మధ్య నీకు నోరు బాగా లెగుస్తుంది, అందుకే మరో వారం రోజుల పాటు నువ్వు ఇక్కడే ఉండు, నా కొడుకు నేను తీసుకొని వెళ్ళిపోతాను అని అన్నాడు రుద్ర. అలా ఎలా కుదురుతుంది, వాడు ఉంటే నా దగ్గరే ఉండాలి, కావాలి అంటే నువ్వే వెళ్ళిపో అని రుద్ర పక్కన కూర్చొని అతని చేతిని గోకుతూ అన్నది. సడన్గా ఆమె వాయిస్ టోన్ మారిపోవటంతో నవ్వుకుంటూ, రెండు రోజులు నేను ఇక్కడికి వస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు రావాలి అనుకుంటే అప్పుడు రావచ్చు అని చెప్పి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు. ఈ రుద్ర ఒక్కసారి కూడా తన మీద నన్ను గెలవనివ్వడు, తాను ఏది చెయ్యాలి అనుకుంటే అదే చేస్తాడు అని మనసులో అనుకుంటూ, ఎరా నువ్వు కూడా రేపు ఇంతేనా అని తన కొడుకుని చూస్తూ అడిగింది యష్మి. యశ్వంత్కి ఏమర్థమైందో ఏంటో కిలకిలమని నవ్వుతూ ఉన్నాడు. బాబు కూడా అలా నవ్వుతూ ఉండటంతో మరింత ఉడుక్కుంటూ, అంతేరా ఎంతైనా అంతే, మీరిద్దరూ అబ్బా కొడుకులు ఒక్కటే కలిసిపోతారులే అని అన్నది యష్మి. రాజేంద్ర ఇంటికి చాలా లేటుగా పది గంటల తర్వాత వచ్చాడు. రాజేంద్ర కోసమే ఎదురు చూస్తూ ఉన్న కార్తీక్ రాజేంద్ర రావటం చూసి పరుగున రాజేంద్ర దగ్గరకు వచ్చి, సార్ సార్ రేపటి నుంచి మీరు అన్నట్లుగానే మీకు డ్రైవర్గా వస్తాను అని అడిగాడు. సరే నీ ఇష్టం, నువ్వు వస్తాను అంటే నేను ఎందుకు వద్దు అని చెప్తాను అని సింపుల్గా చెప్పేసి రాజేంద్ర ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. ఈయనేంటబ్బా ఇంత సింపుల్గా నేను డ్రైవర్గా వస్తాను అంటే ఓకే చెప్పేశాడు, నేను ఈయనతో పాటుగా ఉంటే ఈయన చేసే రహస్యాలు అన్నీ నాకు తెలిసిపోతాయి కదా, మారిపోయాను అని తెగ బిల్డప్ ఇస్తున్నాడు అందరి ముందు, ఎన్ని రోజులు ఈ బిల్డప్ ఉంటుందో నేను కూడా చూస్తాను అని అనుకుంటూ తన ఇంటికి వెళ్ళిపోయాడు కార్తీక్. కిచెన్లో పని అంతా అయిపోవటంతో ఆలోచిస్తూ ఉన్న గంగ వాటర్ కోసం వచ్చిన దాక్షాయినిని గమనించుకోలేదు. కానీ దాక్షాయిని గమనించి, ఏంటి గంగ అంతగా ఆలోచిస్తున్నావు దేని గురించి అని అడిగింది. సరిగ్గా నిలబడిన గంగ, అది అమ్మగారు ఏమీ లేదులేండి అని తడబడుతూ చెప్పింది. చెప్పవే, నీకేమైనా కావాలా? నువ్వేమైనా కావాలి అని అడిగితే నేనేమీ వద్దు అని చెప్పనులే అని గంగ ఇబ్బందిని గమనించి ఒక తల్లి కూతురుతో ఎలా మాట్లాడుతుందో అలానే మాట్లాడింది దాక్షాయిని. అది అమ్మగారు, ఒక నాలుగు రోజులు నేను మా ఇంటికి వెళ్ళి వస్తాను. ఇప్పటికే నేను ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి సంవత్సరంన్నర దాటింది. అమ్మ రమ్మని అడుగుతూనే ఉంది. కానీ యష్మి మేడం గారు అప్పుడు పరిస్థితి బాలేదు, ఉన్ అలా నేను వెళ్ళే ఆలోచన మానుకున్నాను. ఆ తర్వాత ఇక ఎప్పుడు వెళ్ళాలి అనుకున్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి వెళ్ళటం కుదరటం లేదు. కార్తీక్ని అడుగుతుంటే సరే నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు వెళ్ళాలి అనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు, నాలుగు రోజు అత్తయ్య వాళ్ళతో ఉండి రావచ్చు అని అన్నాడు. మిమ్మల్ని ఆ విషయం ఎలా అడగాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నాను. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను ఇంటికి వెళ్తాను అని అడగలేదు కదా అని తల వెనక చేతిని పెట్టుకుని గోక్కుంటూ అన్నది గంగ. పిచ్చి పిల్ల, ఇది అడగటానికి ఎందుకే ఇంత ఇబ్బంది పడతావు? సరే అలాగే వెళ్ళు. నువ్వు వెళ్ళేటప్పుడు కార్తీక్ని తోడుగా తీసుకుని వెళ్ళు. అలానే నువ్వు వెళ్ళే ముందు నా దగ్గరకు రావటం మర్చిపోవద్దు అని గంగ చెంప మీద చేతితో తట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయింది దాక్షాయిని. హమ్మయ్య, అమ్మగారు ఒప్పుకున్నారు. ఇంకా ఒప్పుకోరేమో, నన్ను పంపించరేమో అని తెగ భయపడిపోయాను అని తను తన ఇంటికి వెళ్తున్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మరుసటి రోజు ఉదయం కార్తీక్ కిచెన్ లోపలికి రావటంతో గంగ తను వెళ్ళటానికి దాక్షాయిని గారు ఒప్పుకున్నది అనే విషయాన్ని కార్తీక్కి చెప్పింది. సరే అయితే ఏ రోజు వెళ్ళాలి అనుకుంటున్నావు అని అడిగాడు కార్తీక్. రెండు రోజులు ఉండి ఆ తర్వాత వెళ్తాను. అప్పుడైతే అన్నయ్య కూడా ఇంటికి వస్తాడు. అలా అన్నయ్య నేను ఇద్దరం కూడా అమ్మ వాళ్ళతో ఉన్నట్లు ఉంటుంది అని అన్నది గంగ. సరే నిన్ను వదిలిపెడతానులే అని గంగ చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ అన్నాడు కార్తీక్. దాక్షాయిని అమ్మగారు కూడా ఇదే విషయం చెప్పారు. కానీ నీకెందుకు ఇబ్బంది, నీకు చాలా వర్క్ బిజీ ఉంటుంది కదా, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతానులే. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ గురించి అమ్మకు చెప్తాను. ఆ తరువాత అని చెప్పలేక సిగ్గుతో తలదించుకుంది గంగ. హా చెప్పు, నా గురించి మీ అమ్మకు చెప్తావు, మరి తర్వాతేంటి అని ఆమె తల పైకెత్తుతూ అల్లరిగా అడిగాడు కార్తీక్. అబ్బా అన్నీ మీకు తెలుసు కదా కార్తీక్ గారు, మరలా నన్ను ఇలా అడుగుతారేంటి, నేను చెప్పలేను బాబోయ్ అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది గంగ. అరే మన పెళ్ళి అని నోరు తెరిచి చెప్పటానికి కూడా నీకు ఇంత సిగ్గు అయితే ఎట్లా? ఇక ఫస్ట్ నైట్ రోజు కనీసం నీ ఫేస్ కూడా నాకు చూపించవేమో, నీ ఫేస్ నేను చూసేసరికి తెల్లారిపోతుందేమో అని ఆమె కితకితలు పెడుతూ నవ్వుతూ అన్నాడు. పోండి బాబు మీరు మీ మాటలు అని అంటూ ఇక పూర్తిగా అతని గుండెల్లో ఒదిగిపోయింది గంగ, అతని వైపు సూటిగా చూడలేక సిగ్గుతో. నేనెక్కడికి పోతానే, నువ్వే ఇక పూర్తిగా నా ఇంటికి నా పెళ్ళం అయిపోవటానికి రావాలి అని నవ్వుతూ మనస్ఫూర్తిగా గంగ చుట్టూ రెండు చేతులు వేస్తూ అన్నాడు కార్తీక్. ఆ మాటకి ఇంకా ఎక్కువ ఆనందంతో కార్తీక్ చుట్టూ వేసిన రెండు చేతులని గట్టిగా బిగించింది గంగ. తనకు డ్రైవర్గా కార్తీక్ వస్తాను అని ముందు రోజు నైట్ చెప్పటంతో రాజేంద్ర బయటకు వెళ్తూ కార్తీక్ అని కార్తీక్ని పిలిచాడు.
కానీ గంగతో బిజీగా ఉన్న కార్తీక్ పలకకపోవటంతో వీడేంటి నేను పిలుస్తుంటే కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వటం లేదేంటి, ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ చుట్టూ చూశాడు. ఎక్కడా కూడా కార్తీక్ కనిపించలేదు. ఖచ్చితంగా కిచెన్లోనే ఉండి ఉంటాడు అని అనుకుని కిచెన్ లోపలికి వచ్చి వాళ్ళ మాటలు విని చిన్నగా నవ్వుకుంటూ తను వచ్చినట్లుగా వాళ్లకు తెలియాలి అని దగ్గాడు రాజేంద్ర. అప్పుడు వాళ్ళిద్దరూ దూరం జరిగారు. గంగ రాజేంద్రను అక్కడ చూసి భయంతో పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కార్తీక్ రాజేంద్రను అక్కడ చూసి మనసులోనే, అబ్బా ఈయన ఇప్పుడే రావాలా, కాసేపైనా మా ఇద్దరికి ప్రైవసీ ఇవ్వచ్చు కదా అని అనుకుంటూ వస్తున్నాను సార్ అని పైకి చెప్పి రాజేంద్ర కంటే ముందుగా వెళ్ళి కారు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. రెండు రోజులు కార్తీక్ రాజేంద్రను అబ్జర్వ్ చేశాడు. ఎక్కడా ఎటువంటి అబ్నార్మల్ బిహేవియర్ రాజేంద్రలో కనిపించలేదు. చాలా నార్మల్గా తన పని ఏదో తాను చేసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏ కొత్త వ్యక్తుల్ని కూడా కలవటం లేదు. తన రాజకీయ నాయకులు, పార్టీ మెంబర్స్, తనని మీటింగ్కి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళని మాత్రమే కలుస్తున్నాడు. గంగ రెండు రోజుల తర్వాత తను ఇంటికి వెళ్తున్నాను అని దాక్షాయినికి చెప్పటంతో దాక్షాయిని కొంత మనీని గంగ చేతుల్లో పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరా అని అన్నది. గంగ కూడా ఆ డబ్బులు తీసుకుని హ్యాపీగా తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. రెండు రోజులు నాకు బయట పని ఉంది, అక్కడ కూడా నాతో పాటు వస్తావా అని కార్తీక్ని అడిగాడు రాజేంద్ర. నో ప్రాబ్లం సార్, వస్తాను అని చాలా నార్మల్గా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు కార్తీక్. రాజేంద్ర వెనక బ్యాక్ సీట్లో కూర్చున్న తర్వాత, ఎక్కడికి సార్, మిమ్మల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటారు అని అడిగాడు కార్తీక్. విజయవాడ అని రాజేంద్ర చెప్పటంతో ఓకే సార్ అంటూ కార్తీక్ విజయవాడ వైపు కారుని మళ్లించాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజేంద్ర మీద తనకు అనుమానం కలగటంతో, ఏంటి సార్ మరొకసారి నా మీద ఏమైనా అటాక్ ప్లాన్ చేశారా, ఇలా విజయవాడ అని నన్ను బయటకు తీసుకొని వచ్చారు అని నార్మల్గా అడిగాడు కార్తీక్. ఖచ్చితంగా తన మీద ఏదో ఒక అటాక్ ప్లాన్ ఉండే ఉంటుంది అని ఫిక్స్ అయిపోయి. దానికి రాజేంద్ర ఏమీ సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వాడు. ఏంటి సార్ నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఇలా నవ్వుతారేంటి, అటాక్ ప్లాన్ చేశారా లేదా? ఏం లేదు కార్తీక్, నేను మారాను అని చెప్ చెప్తుంటే ఎవ్వరూ కూడా నన్ను నమ్మటం లేదు. ఇప్పుడు కూడా నువ్వు నన్ను నమ్మకుండా ఇంతకుముందు నేను నీ మీద అటాక్ చేసినట్లుగానే ఇప్పుడు కూడా అటాక్ చేస్తాను అని మాట్లాడుతుండేసరికి నవ్వొచ్చింది. నిజానికి నేను నీ మీద ఎటువంటి అటాక్స్ ప్లాన్స్ చేయలేదు. అలా చెయ్యాలి అనుకుంటే నిన్ను ఇంత దూరం తీసుకొని రావాలా? ఇంత దూరం తీసుకొని వచ్చిన తర్వాత నిన్ను ఏదైనా చేస్తే నా మీద అనుమానం రాకుండా ఉంటుందా? లేదంటే వేరే ఎవరో వచ్చి మన మీద అటాక్ చేశారు అని అందరూ నమ్ముతారా అని అడిగి అన్నాడు.
అది కూడా నిజమేలేండి అని అంటూ రాజేంద్రను విజయవాడ తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత ఒక రోజు మొత్తం అక్కడే ఉండి అక్కడ నుంచి రాజమండ్రి, అటు నుంచి తెనాలి, అటువైపు నుంచి వైజాగ్ వెళ్ళి నాలుగు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. కార్తీక్ సేఫ్గా రావటంతో కార్తీక్ని ఏదో చేయటానికి అలా తీసుకొని వెళ్ళాడు ఏమో అని మనసులో అనుకున్న దాక్షాయిని, అలా కాదులే, ఏదో నిజంగానే వర్క్ మీదే డ్రైవర్గానే వెళ్ళాడు అంటే నిజంగానే ఈ రాజేంద్ర మారాడా అన్న చిన్న ఆలోచన తన మైండ్లో మొదలయ్యింది. కానీ రుద్ర చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, నేనేంటి పిచ్చిదానిలా ఈయన గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, లేదు లేదు ఎప్పటికీ కూడా ఇలా ఆలోచించకూడదు అని అనుకొని తన పనిలో తాను పడింది. రాహుల్ రాజేంద్రను కలవటానికి చాలానే ట్రై చేస్తున్నాడు. కానీ రాజేంద్ర మాత్రం రాహుల్కి ఎటువంటి అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు. ఇంతకు ముందులా తన దగ్గరకు రాహుల్ని రానివ్వటం లేదు. రాహుల్ తన దగ్గరకు వస్తే ఖచ్చితంగా తన భార్య, కొడుకు, తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ తనని అనుమానిస్తారు. ఇప్పుడు మరలా ఇద్దరూ కలిసి ఏదో గూడుపుటాని చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఏదో ఒక చోట ఘోరం చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయారు అని అనుకుంటారు అని రాజేంద్ర రాహుల్కి దూరంగానే ఉంటున్నాడు. రాజేంద్ర తనకు అపాయింట్మెంట్ ఇవ్వటం లేదని రాహుల్ కూడా చాలా అసహనంగా ఫీల్ అవుతున్నాడు. ఏం చెయ్యాలో కూడా తనకు అర్థం కావటం లేదు. చుట్టూ కూడా తనకు ముళ్ళ కంచె ఉన్నట్లుగానే అనిపించింది. ఆ ముళ్ళ కంచె దాటి బయటకు వెళ్ళటానికి రాహుల్కి ఎటువంటి రూట్ కూడా కనిపించటం లేదు. ఇన్ని సంవత్సరాలు ఎంతో హ్యాపీగా సాగిన తన జీవితం ఒక్కసారిగా పాతాళానికి పడిపోయిన ఫీలింగ్ రావటంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు రాహుల్. ఏదో ఒకటి చేసి రాజేంద్రను కలిసి ఒక్క ప్లాన్, ఒకే ఒక్క ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి ఆ తర్వాత మరలా ఇంతకు ముందులా లైఫ్ హ్యాపీగా లీడ్ చేయాలి. ఇక ఎప్పుడు కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జోలికి వెళ్ళకూడదు అని ప్లాన్లో ఉన్నాడు రాహుల్. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, మనీ చాలా కావాలి. ఖచ్చితంగా రాజేంద్ర ఏదో ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాడు. తన వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఎవరికి ఏమీ జరగకూడదు అని ముందుగానే అందరికీ స్పెషల్గా జీపీఎస్ ట్రాక్స్ ఫిక్స్ చేసిన చైన్స్ తీసుకున్నాడు రుద్ర. స్పెషల్గా తన వాళ్ళ కోసమే చైన్స్ తయారు చేసే వాళ్ళతో గోల్డ్ చైన్ తయారు చేయించాడు. కానీ చూడటానికి అందులో జీపీఎస్ ఫిక్స్ చేశారు అని ఎవ్వరు అనుకోరు. అంత స్పెషల్గా డిజైన్ చేయించాడు. కొన్ని రోజుల క్రితం ఉదయాన్నే తనకు ఫోన్ వచ్చింది కూడా ఆ చైన్స్ తయారు చేసే వాళ్ళే. అందుకే యష్మి నిద్రపోతుంటే ఆమెను డిస్టర్బ్ కూడా చేయకుండా, కదిలించకుండా రుద్ర వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఎవరెవరికి ఎటువంటి మోడల్స్లో చైన్స్ కావాలి అన్నీ కూడా దగ్గరుండి మరి చెప్పి చేయించుకున్నాడు. అవి ఈ రోజుకి తన చేతికి వచ్చాయి.
తను తన ఇంటికి వచ్చిన మరుక్షణం తన తల్లికి విషయం చెప్పి ఒక చైన్ ఇచ్చాడు. ఆ తర్వాత సురేష్కి ఇచ్చాడు. ఇంతకుముందు రాజేంద్రకి సెక్రటరీగా సురేష్ ఉండేవాడు. ఇప్పుడు కూడా సెక్రటరీగానే ఉంటున్నాడు. కానీ ఇంతకు ముందున్నంత బాధ్యత రాజేంద్ర మీద సురేష్కి లేదు. అంతకు మించి రాజేంద్ర సురేష్కి ఇవ్వటం లేదు. అది సురేష్ గమనిస్తూనే ఉన్నాడు. కానీ రాజేంద్ర మాత్రం తన సురేష్ని తనకు సెక్రటరీగా వద్దు అని తీసేయలేదు. ఆ తర్వాత రాజేంద్రకు తెలియకుండా కార్తీక్ గంగ ఇద్దరి కోసం కార్తీక్కి చైన్స్ ఇచ్చాడు. గంగ గురించి కార్తీక్ని అడిగితే తను తన ఊరు వెళ్ళిపోయింది అని చెప్పాడు. ఇప్పుడు ఉన్నట్టుండి ఊరు వెళ్ళటమేంటి, నిజంగానే వెళ్ళిందా అని కార్తీక్ని రుద్ర అనుమానంగా అడుగుతుంటే అప్పుడే దాక్షాయిని అక్కడికి వచ్చి నిజంగానే వెళ్ళిందిరా, పాపం తన పేరెంట్స్ని చూడాలి అనిపిస్తుంది, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తను ఒక్కసారి కూడా తన ఇంటికి వెళ్ళలేదు కదా, అందుకే వెళ్ళింది. నన్ను అడిగితే నేను కూడా వద్దు అని చెప్పలేదు, వెళ్ళమని చెప్పాను. నా దగ్గర కొంత డబ్బు కూడా తీసుకొని వెళ్ళిందిలే, నేనే పంపించాను గంగని అని అన్నది. అవునా, సరే జాగ్రత్త అని అంటూనే గంగ వచ్చిన తర్వాత ఆమెకు కూడా ఒక చైన్ ఇవ్వమని కార్తీక్కి ఇచ్చాడు రుద్ర.